Ajit Doval ఈ పేరు వింటేనే సగటు భారతీయుడికి ఒక రకమైన గర్వం. మనోడ్రా, మన జేమ్స్ బాండ్రా, అంతకు మించిరా అని చెప్పుకునేలాగా చాలా వరకు చరిత్ర ఉంది ఈ పేరు మీద. అయితే వయసు రీత్యా జాతీయ భద్రతా సలహాదారుగా ఆయన ఇక కొనసాగరు, ఈ మేరకు ఆయన డిసైడ్ అయ్యారు అనే వార్త కొంచెం ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే అటువంటి సమర్థులు పక్కకు వెళ్ళిపోతే కారణం ఏదైనా ఆ స్థానాన్ని భర్తీ చేసేంత నిపుణత కలిగిన వాళ్ళు అంత తొందరగా దొరకడం కష్టం. అయితే తాజాగా గుడ్ న్యూస్ ఏంటంటే విశ్రాంత ఐపీఎస్ అధికారి అజిత్ దోవాల్ను మరోసారి జాతీయ భద్రతా సలహాదారుగా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఆయన నియామకానికి కేంద్ర కేబినెట్ నియామకాల కమిటీ గడిచిన గురువారం ఆమోదముద్ర వేసింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పది నుంచి మొదలుకొని ప్రధాని మోదీ పదవీకాలం పూర్తయ్యే వరకు లేదా తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు దోవాల్ ఎన్ఎస్ఏగా ఉంటారని కేంద్ర ప్రభుత్వ సిబ్బంది వ్యవహారాల శాఖ వెల్లడించింది. ఈ పదవీ కాలంలో దోవాల్కు కేబినెట్ మంత్రి హోదాను కేటాయిస్తారు. మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ తొలిసారి అధికారంలోకి వచ్చిన టైంలో రెండు వేల పద్నాలుగు మే ముప్పైన అజిత్ దోవల్ తొలిసారి ఎన్ఎస్ఏగా బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు ఆయన ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్గా పనిచేశారు. ఇక విశ్రాంత ఐపీఎస్ అధికారి పీకే మిశ్రాను ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శి పదవిలో కొనసాగిస్తూ అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇది ఒక రకంగా భారతీయులకు గుడ్ న్యూస్.